భూత్పూర్ మండలం మద్దిగట్ల గ్రామంలో నూతనంగా నిర్మించిన peddamma thalli ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ వ్యవస్థాపకులు ప్రొఫెసర్ బత్తిని కాంతారెడ్డి, బత్తిని హరీష్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎంతో మహిమగల పెద్దమ్మ తల్లికి ఆలయాన్ని నిర్మించే అవకాశం లభించినందుకు గర్వపడుతున్నామని వారన్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు బత్తిని కాంతారెడ్డి మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి ఎన్నో అవరోధాలు ఎదురయ్యాయని, వాటన్నింటినీ అధిగమించి ఆలయం సర్వాంగ సుందరంగా దిద్దుకుందని ఆయన అన్నారు. డిసెంబర్ ఇరవై ఆరు మంగళవారం నుండి డిసెంబర్ ఇరవై తొమ్మిది శుక్రవారం వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించి వేద పండితుల ఆధ్వర్యంలో ప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా నిర్వహించనున్నట్లు కాంతారెడ్డి తెలిపారు. మంగళవారం గ్రామ దేవతలకు పూజలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. బుధవారం గోపూజ, మహాగణపతి పూజ, అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశం, నవగ్రహ ఆరాధన వంటి విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలిపారు. గురువారం ప్రత్యేక హోమాలు, గ్రామోత్సవం వంటి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు కాంతారెడ్డి తెలిపారు. శుక్రవారం విగ్రహ ప్రతిష్టతో పాటు ప్రత్యేక హోమాలు జరుగుతాయని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి peddamma thalli దీవెనలు అందుకోవాలని బత్తిని కాంతారెడ్డి కోరారు.
మద్దిగట్ల గ్రామ ప్రజలందరికీ ఈరోజు చాలా సుదినం. ఈరోజు ఈ గ్రామానికి అమ్మలగన్న అమ్మ peddamma thalli ఈ ఊరికి వచ్చి ఈ పులిమర్రలో ఉండి ఈ ప్రజలను దుష్టశక్తుల నుంచి కాపాడడానికి కంకణం కట్టుకొని ఇక్కడ రావడం నుంచి ప్రజలందరూ, ఊరు ప్రజలందరూ, తర్వాత జిల్లా ప్రజలందరూ కూడా ఒక సుదినము ఇది.
కొంచెం కిందికి.
ఇటువంటి మంచి కార్యక్రమము ఊరి ప్రజలందరూ, యువకులు అందరూ సహకరించి, కుల మత భేదం లేకుండా అందరూ సహకరించి ఈ దేవాలయాన్ని మంచి పేరు ప్రతిష్టలతో జిల్లా లోపల తీసుకురావడానికి అందరూ కంకణబద్దులై పనిచేయడం నుంచి ఈనాడు ఇంత ఈ ఈ పొజిషన్లో ఉంది. ముఖ్యంగా మొదట ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాము. ఆ కష్టాల్లో నాకు నేను భరించలేక నేను ఒక స్టేజ్లో ఇది కట్టమా కడతామా కట్టలేమా అని ఒక స్టేజ్లో ఉన్నప్పుడు మా వెంకటరెడ్డి, తర్వాత జంగిరెడ్డి, తర్వాత లింగారెడ్డి వీళ్ళు చాలా శ్రమ చేసి వాళ్ళు బునియాది కానించి మంచి ఎంతో శ్రద్ధ తీసుకొని ఇంకా వారెవ్వరి అందరు యువకులు నరసింహారెడ్డి కానీ, ప్రతాప్ కానీ, రామరెడ్డి కానీ, ఇంక ఇక్కడ ఎవరైనా పేరు చెప్పకపోతే మన్నించాలి, అందరూ సహకరించారు. సహకరించడం నుంచి ఈనాడు ఈ టెంపుల్ ఇంత ఈ ఉన్నత పొజిషన్స్లో వచ్చింది. మా అమ్మగారికి ఎంత ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఉందంటే, మొదట నేను ఈ టెంపుల్ స్టార్ట్ చేయాలనేది సంకల్పము నా భార్య కీర్తిశేషులు సుకన్యాదేవి గారి యొక్క సంకల్పంతో ఇది స్టార్ట్ చేసినాము. ఈనాడు ఉన్న నా రెండో భార్య గీత కూడా చాలా అన్యోన్యంగా ఈ కార్యక్రమానికి సహకరిస్తూ దీన్ని సఫలీకృతం చేయడానికి అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు. మరి అమ్మగారి యొక్క గొప్పతనం చెప్పాలంటే మొదట జూబ్లీ హిల్స్ లోపల అమ్మగారిని ఒక ఎమ్మెల్యే ఎన్ జనార్దన్ రెడ్డి గారు చాలా పట్టుబట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఎనిమిది ఎకరాల ల్యాండ్ను గవర్నమెంట్తో తీసుకొని దాన్ని మంచి టెంపుల్గా తయారు చేసి ఇవాళ ఇంటర్నేషనల్గా మొత్తం రాష్ట్రాల నుంచి ఈవెన్ విదేశాల నుంచి కూడా అమ్మగారి దర్శనానికి వస్తున్నారు. అమ్మగారి యొక్క ప్రాముఖ్యత చెప్పాలంటే చాలా ఉంది. అక్కడ మీరు ఒక పారి జూబ్లీ హిల్స్ peddamma thalli దేవాలయం సందర్శిస్తే మీకు ఎటువంటి అనుభవం కలుగుతుందంటే, ఈ నిజంగా దేవతలు అంటే ఈ విధంగా ఉండాలి. దేవతలు మనందరినీ కాపాడడానికి వాళ్ళు దిగు నుంచి దిగొచ్చినటువంటి అమ్మవారని ఆ దృక్పథం మనం అందరు కలుగుతుంది. అదే దృక్పథంతో ఈనాడు ఈ మధ్య మద్దిగట్ల గ్రామం నందు ఈనాడు అమ్మగారు మన పొలిమేర లోపల ఇక్కడ వచ్చి ఈ ఇక్కడ ఈ టెంపుల్ ఏర్పాటు చేయడం లోపల మా హరీష్ ఎంతో సహకరించాడు. ఆయన సతీమణి రాణిరెడ్డి, తర్వాత మా అల్లుడు సుచి, ఇంకా మా శ్రద్ధ, తర్వాత మా అల్లుడు అరకాల అరుణ్ కుమార్ రెడ్డి, తర్వాత హరిత, వాళ్ళ పిల్లలు అనూయ, తర్వాత హాసిక ఎంతో ఆతృతతో ఎప్పటికీ తాతయ్య ఎట్లా నడుస్తుంది టెంపుల్ యొక్క అభివృద్ధి ఏంది, ఏ విధంగా నడుస్తుందంటే నేను ప్రతిసారి వాట్సాప్లో పెడితే మా సుచీర్ చాలా బాగుంది తాతయ్య, వెరీ గుడ్ వెరీ గుడ్ అని, ఈ కలర్స్ ఇట్లా ఉంటే బాగుంటుంది, ఈ కలర్స్ ఉంటే ఈ విధంగా నాకు సజెషన్ ఇవ్వడము, ఇక్కడ ఈ టెంపుల్ ఇంత ఈ పొజిషన్కు రావడానికి నాకు ఎంతోమంది సహకరించిండు.
అరుణ్ అరుణ్ హరిత హాసిక హాసిక.
తర్వాత మా హరీష్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏమిటి ఎట్లా ఎట్లా నడుస్తుంది, ఏ కలర్స్ ఎట్లా, ఏ కలర్స్ ఎట్లా, తర్వాత రాణి యొక్క వాళ్ళ సతీమణి రాణిని రాణిరెడ్డి యొక్క అడ్వైస్ తీసుకొని వీళ్ళు ఈ విధంగా నన్ను ఒక మంచి మార్గంలో నడిపించిండ్రు. అందరి సహకారంతో, ఈ ఊరి ప్రజలందరి సహకారంతో, కుల మత భేదం లేకుండా చిన్నలు పెద్దలు అందరూ సహకరించడం నుంచి ఈనాడు ఈ టెంపుల్ ఇంత బ్రహ్మాండంగా వచ్చింది.
నమస్కారం, నా పేరు హరీష్ బత్తిని. కాంతారెడ్డి గారు మా తండ్రి గారు. మనుషులుగా పుట్టడం మన చేతుల్లో లేదు, కానీ మనుషులై పుట్టిన తర్వాత మంచి కార్యాలు చేయడం మన చేతిలో ఉంటుంది. ఏదన్నా మన మన మా ప్రజలకు అందరికీ మంచి కార్యం చేయాలంటూ నేను మా తండ్రి గారు మాట్లాడుకొని గుడి కానీ బడి కానీ కడదామా అని మొదలుపెట్టి డాడీ గుడి కడదామని డిసైడ్ చేసి peddamma thalli టెంపుల్గా తను నిశ్చయించారు. ఆ దైవ దైవ నిర్ణయం ఆ పెద్దమ్మ తల్లియే ఇక్కడిక్కడికి రావాలని ఆశీర్వదించి డాడీ పేరుగా తనే కట్టించుకుంటుంది. తర్వాత డాడీకి కట్టి స్టార్ట్ చేసిన కొన్ని రోజుల తర్వాత కొంచెం హెల్త్ కొంచెం పాడైంది, ఎంతో భయపడ్డాము. కానీ మళ్ళీ బలంతో, ఆయనకున్న బలంతో మంచిగా అయ్యి ఒక సంవత్సరంలో మళ్ళీ నిష్టగా కూర్చొని ఎంతో కష్టపడి గ్ర ఊర్లోని గ్రామంలోని పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరూ ఆయనకు సహాయం చేసి ఎంతో మంచిగా టెంపుల్ని కంప్లీట్ చేసి ఈ వచ్చే మూడు రోజుల్లో అంటే ఈరోజు ఇరవై ఆరు తారీఖు రోజు గ్రామంలో ఉన్న ప్రతి టెంపుల్కి మరియు గ్రామ దేవతలకి అందాజగా పన్నెండు నుంచి పదమూడు టెంపుల్స్కి అందరం ఈరోజు వెళ్ళొచ్చాము. ఎంతో చక్కగా అన్ని దేవతలకు దేవుళ్లకు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ప్రార్థించి వచ్చాము. రేపు twenty seventh, twenty eighth, twenty ninth ఈ మూడు రోజులలో పెద్దమ్మ తల్లికి ప్రాణప్రతిష్ఠ చేసేసి ట్వంటీ నైన్త్ రోజు ఎంతో ఘనంగా సంబరంగా ఊరంతా ఉల్లాసంగా ఉత్సాహంగా పండుగలా ఎంతో పెద్దగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో అన్ ప్రజలందరినీ కోరుకునేది ఏమంటే అందరూ విచ్చేసి ఎంతో ఈ పెద్దమ్మ తల్లిని పెద్ద ధర్మ క్షేత్రంగా మంచిగా మార్చి ఎంతో మంచిగా పూజలు నిర్వహించి మన డిస్టిక్లో అన్నిట్లోకి పేరు వచ్చి యాదగిరి యాదగిరి గుట్టలాగా మంచిగా పెద్దగా పేరు వచ్చేటట్టు అందరూ రావాలి. అందరూ కలిసికట్టుగా హెల్ప్ చేసి మీ గుడి ఇది. ఇది నేను నేను యాక్చువల్ నా గురించి చెప్పాలంటే నేను N R I, twenty five years back అమెరికాలో సెటిల్ అయ్యాను. రెండేళ్లకు మూడేళ్లకు ఒకసారి వస్తాను. నా ప్రార్థన ఏంటంటే ఇక్కడ ప్రజలందరూ అందరూ మేము వచ్చి టూ ఇయర్స్ కా వస్తాం, కానీ ఊరంతా గ్రామ ప్రజలంతా ఒక్కటయ్యి ఈ టెంపుల్ని ఎంతో వాళ్ళ టెంపుల్గా చూసుకొని మంచిగా పెద్దగా చేసుకొని చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.